మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.
సమర్పయామి.
పరమేశ్వర వేద పురుష
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
చదువుకుని ఇక్కడ చదువుకుని చాలా ఉత్తీర్ణులు అయ్యారు చాలామంది. అయ్యా ఈ పాఠశాల ఈ స్థాయికి వచ్చింది.
83 సంవత్సరాల ఏజ్ ఉన్న పాఠశాల, అద్భుతమైన పండితులందరూ తయారయ్యారు.
జొన్న
అయ్యగారు
వాళ్ళందరికీ మరి
ఏమైనా చూపించారా?
విచ్చేసినటువంటి సంస్కృతాభిమానులకి, స్మార్తాభిమానులకి, వేదాభిమానులకి ఇదియే మాన్యులు బడేటి చంటి గారికి, గౌరవాధ్యక్షులు అంబికా రాజా గారికి ఇదే స్వాగతం, సుస్వాగతం. బడేటి చంటి గారిగా కమిటీ తరఫున కోరుచున్నాము. అలాగే అధ్యక్ష కోరుచున్నాము.
మన శాసనసభ్యులు రాధాకృష్ణ గారు, అలాగే మన పాఠశాల పాలక మండలి అధ్యక్షులు, గౌరవ.
సమయం చాలా స్వల్పం కాబట్టి స్వల్ప సమయంలో నేను చాలా త్వరగా ముగించాలని నా అభిప్రాయం. చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు పాఠశాల గురించి తెలిసిన వారు ఉన్నారు. వారు ఎంతోసేపు అనర్గళంగా దీని గురించి చెప్పగలరు. కానీ మన సమయం చాలా ఇంపార్టెంట్. మన మీద ఇంత ప్రేమతో అభిమానంతో వారి అమూల్యమైన సమయం. ఇప్పుడు వెళ్ళి చూడండి, 100 మంది రెడీగా ఉంటారు. మరి వాళ్ళందరినీ అంతసేపు వెయిటింగ్లో పెట్టడం మనకు కూడా ధర్మం కాదు. కాబట్టి చాలా స్వల్పకాలంలో మనం ముగిద్దాం కార్యక్రమం.
అంటే కంచి స్వామివారు జయేంద్ర సరస్వతి స్వామి వారు 84లో ఇక్కడికి వచ్చినప్పుడు చాలా పాత ఇంట్లో, పాత బిల్డింగ్లో ఉండేది, మీ అందరికీ తెలుసు. ఆయనతో నేను సెక్రటరీగా ఉన్నప్పుడు ఆయన చెప్పా, ఏమంటే ఎవరు రావట్లేదు, నేర్చుకోవట్లేదు, చదువుకోవట్లేదు, ఇక్కడ సంస్కృతం కోసం ఎవరు రావట్లేదు పరిస్థితి అంటే, ఆయన ఒకటి చెప్పాడు, సంస్కృతం మృత భాష కాదు, అమృత భాష, ఏనాటికైనా సంస్కృత భాష వృద్ధి చెందుతుంది, అలాగే ఈ పాఠశాల కూడా త్వరలోనే అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఆయన అన్నారు. ఆయన ఎక్కడ ఉన్నారో కానీ ఆయన యొక్క ఆశీర్వాద ఫలితంగానే మన పాఠశాల ఈ స్థాయికి ఎదిగింది. దీనికి నేను గర్వంగా చెప్తూ గర్విస్తున్నాను ఇంత ఎదుగుదానికి. ఒకటి అంటే ఈ ప్రస్తుత పరిస్థితి అంటే ఈ పాఠశాల గమ్మత్తు ఏంటంటే, పాఠశాల బిల్డింగ్ ఉంది, బిల్డింగ్ వరకు సొంతం, చుట్టూ స్థలం మంది కాదు. ఇది విచిత్ర పరిస్థితి. ఏంటంటే ఒకటే పద్ధతి అండి, రామచంద్రపేట వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ గుడిలో చిన్న పాక వేసుకుని గుడి నడిపేవాడు. తర్వాత మైనపాటి శ్రీనివాసరావు సమయంలో మున్సిపాలిటీలో నానా అవస్థలు పడి దెబ్బతే గజం 12 రూపాయలకి నామినల్ వాల్యూకి మున్సిపాలిటీ వారు ఆ స్థలాన్ని గుడికి ఇచ్చారు. మొత్తం స్థలం అంతా దాదాపు 2000 గజాలు అంతా ఉంటుంది. అదంతా కూడా డెవలప్ చేసిన చాలా వైభవంగా ఉంది. అలాగే ఇప్పుడు ఉన్న ఈ పాఠశాల చుట్టూ ఉన్న స్థలాన్ని ఈ పాఠశాలకి ఇది కూడా గవర్నమెంట్ సంబంధించిందే కాబట్టి నామినల్ రేట్ కనుక ఇప్పిస్తే ఈ లీజు గోల ఉండదు. ప్లస్ 3 ఏళ్ళకోసారి 12 ఏళ్ళకోసారి ఈ లీజు అని లేకపోతేనేమో చాలా ఇబ్బంది పెడుతున్నారు. చివరికి ఏంటి ప్రతిష్టకి ఏంటంటే ఎదురుకుండా గోడ కట్టుకున్నారు, ప్రహరీ గోడ కట్టడానికి వీల్లేదు. దాదాపు డబ్బులు ఇచ్చారు, కడతామంటే ఎన్విరాన్మెంట్స్ వాళ్ళు ఒప్పుకోట. ఏంటంటే గోడ కట్టడానికి ఆ స్థలం మీది కాదు, రోడ్డు మీది కాదు, రోడ్డు వర్క్ మీది కాదు, గోడ కట్టడానికి వీలు లేదు అని అంటూ చివరికి తడికలు చూసే ఉంటారు, తడికలు కట్టి అది ఏదో అవస్థ పడుతున్నారు. ఇలాంటివి ఈ బాలారిష్టాలు తప్పించుకోవడానికి ఈ మొత్తం స్థలం అంతా కూడా ఈ సంస్థకి నామినల్ రేట్ కనుక ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తే ఈ ఎమ్మెల్యే గారి పేరు జీవితాంతం చెప్పుకుంటాం.
చాలా విశ్వ ప్రయత్నం చేశాం. చట్టంలో ఉన్న అన్ని రకాల కోణాలు ఆలోచన చేసినప్పుడు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్లో భాగంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములకి ఏ రకంగా కూడా ఎలినేషన్ చేయడానికి వీలేదని హైకోర్టు ఆర్డర్ ఒకటి పెండింగ్లో ఉండటం వల్ల ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. బట్ అయినప్పటికీ కూడా ఏంటంటే మనం చర్చలు చేసి దీన్ని ఏ రకంగా సుగమంగా అయ్యే విధంగా చేయడానికి బాగుంటుందో, ఏ సమస్యలు లేకుండా. ఎందుకంటే ఆ సమస్యల వల్ల కొత్త సమస్యలు వస్తున్నాయి. అసలు కార్యక్రమాలు నిర్వహించనివ్వకుండా సమస్యలు. వాడు ఎవడో వచ్చి ఆ గుమ్మంలో పెట్టి పెద్దది హోటల్ పెట్టేసి నేను కదలను కూర్చుంటే వాళ్ళకి అధికారులందరూ సపోర్టు. రాజా ఫోన్ చేసి ఆ రోజున వాడికి వార్నింగ్ ఇచ్చి ఎంఆర్ఓ చెప్తే అప్పటికి వారం రోజుల తర్వాత ఖాళీ చేశాడు. ఇవన్నీ ఏమిటంటే ఆ ఆకులన్నీ తెచ్చి దీంట్లో పోయాడు. ప్రహరీ కట్టుకుంటాను రా బాబు అంటే ఒప్పుకోరు, పందులు లోపలికి వస్తుంటే పర్వాలేదట. ఏమిటి పరిస్థితి? ఇలాంటివి ఉన్నాయి. మనకి ఇంకా మంచి రోజులు వచ్చినాయి కాబట్టి నేను అనుకోవటం ఇటువంటి వాటి గురించి ఏం బెంగక్కర్లేదు, చక్కగా చేద్దాం. అయితే ఒక్క నిమిషం, సాయిల్ టెస్టులు చేసి ఇమీడియట్గా నిధులు మునిగిపోకుండా ప్రాసెస్లో పెట్టాం. తర్వాత వాణిమోహన్ గారు వచ్చాక 2.5 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్, 1.5 కోట్లు ఏమో స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ రావడానికి మంచి ఫాలోఅప్ చేసాం. మొత్తం టోటల్గా 5 కోట్ల రూపాయలతో అంతర్జాతీయ స్థాయిలో అద్భుతమైన మ్యూజియము. వారిని కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసేది, ఒక్కసారి ఇనాగ్రేషన్ ముందుగా అధికారులతో వస్తాను, మీరు కూడా సందర్శించవలసిన చాలా అవసరాలు అక్కడ కూడా కొన్ని చెప్పవలసిన ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా చెప్తాం. రెండో విషయం ఏంటంటే ఈ పాఠశాలకు వచ్చేప్పటికి మళ్ళీ ఐవైఆర్ కృష్ణారావు గారు, జేఎస్వి ప్రసాదరావు గారు ఇద్దరు కూడా 70 లక్షల రూపాయలు ఫండ్ రావడానికి కృషి చేశారు. ఏ చిన్న సమస్య వచ్చినా ఏలూరు ఎమ్మెల్యే గారు ఏ టైంలో ఫోన్ చేసినా పలికేవారు. కారణం ఏంటంటే మనం మర్చిపోకూడదండి, వాళ్ళ చెయ్యబట్టి మనకి ఒక అదృష్టం కలిగించారు. ఈరోజు నేను మంచి పనులు జరగటానికి మరి అంతటి భాగ్యం మళ్ళీ ఇప్పుడు కూడా కలిగింది కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులను కూడా స్మరించుకుంటూ తర్వాత కార్యక్రమాన్ని మనం స్పీడ్.
విద్యార్థుల్ని ఒక్కసారి పరిచయం చేస్తాం.
శ్రీ నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, పరిమి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మైలవరపు లక్ష్మీ నరసింహ గారు, మన సంస్కృత అధ్యాపకులు, వీరి ముగ్గురిని కూడా సన్మానించి నూతన వస్త్రాలు బహుకరించవలసిందిగా కోరుతున్నాను.
ఈ పాఠశాలకి ఎనలేని సేవ చేస్తున్నటువంటి మైలవరపు లక్ష్మీ నరసింహ గారికి దుశ్శాలువాతో, అలాగే అధ్యక్షులు వారు బడేటి చంటి గారు దుశ్శాలువాతో సన్మానిస్తున్నారు.
గురుగారు ప్రతిష్ఠ గురువు
అలాగే పరిమి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, కైకలూరు నోరు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, కైకలూరు వాస్తవ్యులు.
హలో మాస్టర్ రాజా గారు
లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ ధనబలం తదేవ లక్ష్మీపతే స్మరామి.
నెంబర్ 1 ఉన్నాయి.
జయ శంకర హర హర శంకర. శ్రీ కాంచికామకోటిపీఠ హేలాపురి సంస్కృత వేద స్మార్త ప్రయోగ పాఠశాల, చదలవాడ వారి వీధి, పవర్పేట, ఏలూరు. ఈరోజు చాలా విశేషమైన పర్వదినము, శ్రావణ శుద్ధ పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు మామూలుగా యావన్ మందికి తెలిసిన విశేషమేమనగా రాఖీ పండగ, రక్షాబంధనం. అంటే అన్నకు కానీ తమ్ముడికి కానీ చెల్లెలు రక్షాబంధం కట్టి నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పి అన్నయ్య భరోసా ఇచ్చేదే రక్షాబంధన. దాంతోపాటు పూర్వం నుంచి కూడా మరుగున పడిపోయిన ఇంకో విశేషం ఏమనగా సంస్కృతము. అంటే ఒక శ్లోకం చదవాలన్నా, ఒక తెలుగు పదం మాట్లాడాలన్నా, ఎటువంటి మాటైనా మాట్లాడాలంటే దానికి సంస్కృతము చాలా విశేషము. అది మన ఆంధ్రప్రదేశ్ అలాగే భారతదేశం నందు యావన్ మంది కూడా నేర్చుకోవలసిన భాష, ఇవాళ మరుగున పడుతున్న భాష. ఆ రోజు ఈ రోజు ఏమనగా సంస్కృత భాష అవతరణ దినోత్సవం. అసలు ఈ రోజు తొలుతగా సంస్కృత భాష పుట్టిందని గురువరేణ్యులు అనేక మంది చెప్పి ఉన్నారు. ఆ భాషా పురస్కరంగా మన ఏలూరు పట్టణమునందు హేలాపురి సంస్కృత వేద స్మార్త ప్రయోగ పాఠశాల ప్రాంగణమునందు అనేక పాఠాలను ఇక్కడ బోధిస్తున్నటువంటి మైలవరపు లక్ష్మీ నరసింహం గారికి, అలాగే పూర్వ విద్యార్థులైనటువంటి సంస్కృత విద్యార్థులు నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, పరిమి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, అలాగే శ్రీపాద రామకృష్ణ శాస్త్రి గారికి గురువందనము కింద, అంటే విద్యార్థులు గురువులైన స్థానంలో ఇక్కడ భావిస్తూ ఈ పాఠశాల కార్యవర్గ సభ్యులు యావన్ మంది కూడా ప్రత్యేక ముఖ్య అతిథిగా మన ఏలూరు శాసనసభా సభ్యుల మండలి శాసనసభా సభ్యులైనటువంటి బడేటి రాధాకృష్ణయ్య గారిని స్వాగతించి వారి చేతుల మీదుగా ఈ సంస్కృత భాషా పండితులకి సత్కారం చేయడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన యావన్ మందికి కూడా అందరికీ కూడా శుభాశిస్సులు అందజేస్తూ ఈ పాఠశాలకి అందరూ కూడా విచ్చేసి అందరూ కూడా సంస్కృతాన్ని ఇంకా ఇంకా అధ్యయనం చేసి మన సంస్కృత మాతృభాషని అందరూ రక్షించుకోవలసిందిగా కోరుచున్నాము. జోస్యుల జయేంద్ర శర్మ, ఆర్గనైజింగ్ కార్యదర్శి, పాఠశాల ఏలూరు. శుభం భూయాత్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.